శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల లోపల నాలుగవ రుద్రుడిగా శ్రీ స్థాణురుద్రుడు కనిపిస్తున్నాడు. ఆ రుద్రుడి యొక్క ధ్యానం. వామాంగకృత సంవేశ గిరికన్యా సుఖావహం స్థాణుం నమామి శిరస సర్వదేవ నమస్కృతం. ఇది శ్లోకం. ఏముందండి? వామాంగకృత సంవేశం అని ఉంది. గిరికన్యా సుఖావహం ఉంది. వామం అంటే ఎడమ భాగం, ఎడమ భాగము తొడపైన ఆసీనులైన గిరికన్య అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా గిరి అంటే హిమవంతుని యొక్క కుమార్తె, కన్య, హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి సుఖముగా కూర్చున్నట్టి అదే ఆ ఎడమ తొడ మీద అమ్మవారు కూర్చున్నట్టి ఆ యొక్క స్థాను అనే రుద్రుడు ఎలా ఉన్నాడు? సర్వదేవ నమస్కృతం, అందరి దేవతలందరి చేత కూడా మనకు నమస్కరింపబడుతూ కనిపిస్తున్న స్థాను రుద్రుణ్ణి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఏముందండి? వామాంగకృత సంవేశం గిరికన్యా సుఖావహం. ఆ శ్లోకం చెప్తూ ఉంటే అమ్మవారితో కూడిన స్వామివారు కనిపించాలి. అమ్మవారు ఎడమవైపున కూర్చుండి స్వామివారి తొడ మీద ఎడమవైపుగా కూర్చున్న అమ్మవారు, అదేవిధంగా మనం ఆ అమ్మవారి స్వామివారిని ధ్యానిస్తూ ఉంటే ఆ మనతో పాటుగా ముందుగా ఎవరు ధ్యానిస్తున్నారు? సర్వదేవ నమస్కృతం, దేవతలందరూ కూడా ధ్యానిస్తున్నట్టు రూపం అనేది మనకు ఈ యొక్క స్థాను రుద్రుణ్ణి ధ్యానిస్తున్నప్పుడు మనకు కనిపించాలి. ఆ విధంగా స్థాను రుద్రుణ్ణి ధ్యానించి ఆ స్థాను రుద్రుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ్. Sthanu Rudra ధ్యానం. వామాంగకృత సంవేశ గిరికన్యాసుకావహం స్థాణుం నమామి శిరసా సర్వదేవ నమస్కృతం.